పోలవరం నియోజకవర్గంలో వేలేరుపాడు మండలం కుమ్మరిగూడెంలో పెదవాగు ప్రాజెక్టు వలన ముంపుకు గురైన వెళ్లడానికి దారులు లేక ట్రాక్టర్లపై ఆ గ్రామానికి చేరుకుని పునరావాస కేంద్రాల్లో తలదాచుకుంటున్న వారిని పరామర్శించి వారికి శిబిరాల్లో అందుతున్న వైద్య సేవలను, బాధితులకు అందుతున్న నిత్యావసర వస్తువులను పరిశీలించి వారిని పరామర్శించారు ఏలూరు పార్లమెంట్ సభ్యులు పుట్టా మహేష్ కుమార్. ఈ కార్యక్రమంలో పోలవరం శాసనసభ్యులు చిర్రి బాలరాజు, చింతలపూడి ఎమ్మెల్యే సొంగ రోషన్ కుమార్, ఏలూరు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు గన్ని వీరాంజనేయులు, పోలవరం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి బొరగం శ్రీను మరియు మాజీ ఎమ్మెల్యే గంటా మురళీకృష్ణ పాల్గొన్నారు. భారీ వర్షాలకు పెద్దవాగు ప్రాజెక్టు గట్టు తెగి ముంపుకు గురైన బాధితులకు మెరక ప్రాంతాల్లో శాశ్వత ప్రాతిపదికన ఇళ్లు నిర్మిస్తామని చెప్పారు. ముంపుకు గురైన 7 పంచాయతీల్లోని 12 గ్రామాల్లో ఆరోగ్య సమస్యలు రాకుండా బ్లీచింగ్ చల్లి దోమతెరలను మరియు మందులను అందించాలని గ్రామ పంచాయతీ అధికారులకు ఎంపీ పుట్టా మహేష్ కుమార్ ఆదేశాలు జారీ చేశారు. ఈ సందర్భంగా బాధితులకు ఏలూరు పార్లమెంట్ సభ్యులు పుట్టా మహేష్ కుమార్ ఆర్థిక సహాయంతో నిత్యావసర వస్తువులను స్థానికులకు అందించడం జరిగింది. అనంతరం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ ఎవరూ భయపడవలసిన పని లేదని, ప్రభుత్వం అన్ని విధాలా ఆదుకుంటుందని, బాధితులకు అండగా ఉంటుందని, ప్రభుత్వ అధికారులు అన్ని ఏర్పాట్లు చేస్తారని చెప్పారు. జ్వరాలు, వ్యాధులు ప్రబలకుండా చర్యలు తీసుకుంటున్నామని చెప్పారు. వైద్య బృందం కూడా అప్రమత్తంగా ఉందని భరోసా ఇచ్చారు.
Our intention is to see that you are given proper.
కూడా ఆదేశాలు ఇచ్చి ఎవరైతే పెదవాగు బారిన పడి ఇబ్బంది పడుతున్నారో వాళ్ళందరికీ కూడా ఆదుకోమని మరి ఆదేశాలు ఇవ్వటమే కాకుండా మరి ఆ కార్యక్రమంలో భాగంగా ఈరోజు మరి మన ఎంపీ గారు యువ నాయకులు మహేష్ యాదవ్ గారు, అలాగే పోలవరం శాసనసభ్యులు బాలరాజు గారు, చింతలపూడి శాసనసభ్యులు రోషన్ కుమార్ గారు, అలాగే పోలవరం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి బొరగం శ్రీను గారు, ఇక్కడ ఈ మండలాల్లో ఉన్నటువంటి పోలవరం నియోజకవర్గం, చింతలపూడి నియోజకవర్గం, ఇతర నియోజకవర్గాల నుండి వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ నాయకులందరికీ కూడా మరి ఈ కార్యక్రమం తరఫున అందరికీ కూడా మేము తెలియజేసేది ఏంటంటే, మరి ఎంపీ గారు మరి నిజంగా నాకు తెలిసిందాక మేము ఎవరో మనోళ్ళు అంటున్నారు, ఇంతవరకు కూడా ఎవరు ఇటువంటి ఈ గ్రామానికి ఎవరు కూడా ఒక ప్రజాప్రతినిధి వచ్చిన విషయం అయితే ఇక్కడ లేదని చెప్పిన సందర్భంలో.